హాయ్ నమస్తే రైతు మిత్రులు, మా పెసర చేను అయితే వేయడం జరిగింది. అది ఇంటికి రావాలంటే వర్షాకాలం రోజు చాలా ఇబ్బందికరమైన విషయం. అది మిషన్ వచ్చింది, పరద మీద పోసుకున్నాము. ఆ తర్వాత ట్రాక్టర్లు నింపుతున్నాం. వర్షం వచ్చే అవకాశం ఉంది. కానీ మా గోస చూడండి, రైతు బాధ. మిషన్ అయితే అటు కోస్తుంది చూడండి ఒకసారి. మా వాళ్ళు అయితే గబ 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 మొత్తం ట్రాక్టర్ డోర్ నిండా నింపుతున్నారు. మా ఇబ్బంది అయితే ఎవరికి చెప్పుకోవాలనో మాకే అర్థం కావట్లేదు. చూడండి మొత్తం అది మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఆ ఇంతలోనే మా స్టార్టర్ డబ్బా కింద పడిపోవడం జరిగితే అది ఆ పిల్లరు స్టార్టర్ బాక్స్ పిల్లరు కింద పడిపోవడం జరిగింది వానలా. చూడండి రైతు బాధ. ఆ బాక్స్ మొత్తం పలిగిపోయింది, నాలుగు రూపాయలు లాసు. ఆ తర్వాత వైరు పైన స్తంభం నుండి కింద ఊడిపోవడం జరిగింది. అది సెట్ చేస్తున్నాం తవ్వి. చూడండి మా ట్రాక్టర్ డ్రైవరు, మావోడు పెద్దోడు అంతా చూడండి మా బాయి మోటరు. అట్లా ఇబ్బంది ఉంటుంది రైతులకు. అది ఇప్పుడు మాట్లాడాలన్నా నాకు ఎంత ఇబ్బందిగా మాట్లాడుతున్నా అంటే బాధ. ఈ పెసర చేను ఇటు మిషన్ కోస్తుంది, ఇబ్బంది పడుతున్నాం. ఇంతలోనే ఇది ఒక పని. ఈ వైరు సెట్ చేసుడు, బాక్స్ సెట్ చేసుడు, ఒకవేళ కరెంట్ గిట్ట వస్తే ఈ తడిలా మనిషి చనిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇంట్లో బాగా రైతు బతుకుంటే ఇబ్బందికరం. చూడండి మా గింజలు ఎట్లా ఉన్నాయో. అది ఇంతలోనే ఇక మొబాద్ వేసుకుపోయి ఉండడం జరిగింది. మేము సీదా ఇంటికాడ ఆరదని మహబాద్ తీసుకుపోయి షెడ్లో పార ఆరబోసి రెండు మూడు రోజులు ఆరబోసి అమ్ముకుందామని వెళ్తున్నాం. మహబాద్ అయితే వెళ్తున్నాము. చూడండి మాది మహబూబాబాదు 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 డిస్టిక్ మండల్ రెండు. చూడండి మార్కెట్కి అయితే ఎలాగో అలాగో వచ్చేసినాం. అది గింజలు వేసుకొని బయట వాన రాకముందే బయట అయితే పడ్డాం, లేకపోతే బండి దిగబడిపోయేది. ఆ మొత్తం షెడ్లా ఇట్లా మొత్తం ఆరబోసినాం. చూడండి ఎట్లా ఉందో. ఇట్లా ఆరబోసి మా వాళ్ళు అయితే ఊగుతున్నారు. అవి ఆరుతాయో లేదో తెలియదు, వర్షం అయితే వచ్చేలా ఉంది.